హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దోస్తులు, మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అయితే వీడియో నిన్న మొన్న పెట్టలేదు, ఎందుకంటే ఇక్కడ వినాయకుల నిమజ్జనం ఉండే, పెద్ద సౌండ్ డిస్టర్బ్గా ఉండే ఫ్రెండ్స్, అందుకే మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. పెళ్ళామా మజాకా సిరీస్ పెట్టండి అని చెప్పి, 7 ఎపిసోడ్ పెట్టండి అని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అందుకే ఈ రోజు అయితే పెళ్ళామా మజాకా సూపర్ ఉంది కామెడీ, చూసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇంకా మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, సిరీస్ ఎలా ఉందనేది మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ కామెడీగా ఉంది, వీడియో మొత్తం చూడండి. అమ్మా, కమ్మగున్నాయి. నా చేత్తోని నేను చేసుకొని తింటేనే సంతృప్తిగా తింటా. ఇక మా అత్తలంజ రాకముందే దబ్బున తినాలి, దాచిపెట్టుకోవాలి. లేకపోతే మళ్ళీ ఏం కూర వండినవే, ఏం వంట చేసినవే అని మెల్లగా పిల్లి వచ్చినట్టు వస్తుంది, కాలు సౌండ్ కూడా రాదు. అబ్బా, బుజ్జిముండ ఎంత తలతలలాడిపోతుందో. నూనెలా వేగుతున్న కొద్దీ ఇట్లా ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనిపిస్తుంది నాకు. ఇక నా మొగడు తిరగబోయి వస్తాడు, వాడు కుండలన్నీ చదురుతాడు. ఇక మా అత్తకేమో ఇక దేవుతుంటేనే వాసన వస్తుంది. ఎట్లా పుట్టిందో ఏమో అది, దాని ముక్కు ఎట్లా పనిచేస్తుందో ఏమో, కిలోమీటర్ దూరం ఉన్నా కూడా దానికి పోతుంది వాసన. రత్నా! అబ్బా, ఇప్పుడే గుర్తు చేసుకున్నానో లేదో ప్రత్యక్షమైంది. దీనికి ఎప్పుడైనా నేను అంటుంటే వినిపిస్తుందా ఏమి? ఈ వాసన కొట్టినట్టుంది అందాక. పూటకుళ్ళ మొక్కంది వస్తూనే ఉన్నదిగా. ఇవి దాచిపెట్టుకుందాం, మళ్ళీ అది పోయినాక తినచ్చు. ఆ, అత్తమ్మా! ఆగో అదినా, ఇప్పుడేనా రావడము? ఆ, ఇప్పుడే వస్తున్నా అమ్మా. మంచిగున్నారా తమ్ముడు నువ్వు? ఆ, మంచిగున్నాం అదినా, నీ దయ వల్ల అందరం మంచిగున్నాం. ఇదేంది ఇది? ఇది ఊడిపడ్డది ఇప్పుడు. అమ్మో, వచ్చిందంటే నెల్లాళ్ళ కొద్దీ ఈయనే మేసుకుంటా ఉంటది. దీనికి వండి పెట్టలేక నేను చావాలే. మళ్ళా నేను చికెన్లు మటన్లు గుజగుజ వండుకొని తినాలంటే ఎట్లా ఇప్పుడు? ఇది వచ్చి పడ్డది నా మీద. ఏమే, వచ్చిందాన్ని కనీసం కాలు కడుకో అని కూడా అనవా? అయ్యో అదినా, కాలు కడుకో అదినా, నీళ్ళు తెస్తా. తీసుకో అదినా, వాటర్ తాగు. ఏందిది మొత్తం గుండైనట్టుందిగా దీనికి, విగ్గు పెట్టుకొని పెద్ద బిల్డప్ ఇస్తున్నది. నీళ్ళతోనే సరిపెడదామనుకుంటున్నావే? హై, ఎంత మాట అంటే అదినా, నీకోసము నేను వంట చెయ్యనా? కట్టెల పొయ్యి మీద ఇట్టే చేస్తా చూడు. పచ్చి పులుసున్నది, దాంట్లోకింత ఆమ్లెట్ వేస్తినంటే ఇక ఊరా ఊరంట తింటావు. నా కోసం ప్రేమగా అంత దూరంకేనా వస్తివి, నీకోసం నేను వంట చేయకపోతే ఎట్లా అదినా?
ఏమది, పచ్చి పులుసు గుడ్డు ఆమ్లెటా? ఇది ఏదో చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ వండినంత బిల్డప్ ఇస్తుంది కదా. ఏమదో ఇది కాక పట్టడానికి నా కాళ్ళు నొక్కుతున్నది, ఏం ఆశిస్తున్నదో ఏమో మరి. చాలా దూరం నడిచినట్టున్నావు వదినా, కాళ్ళు గుంజుతున్నట్టున్నాయి కదా, అందుకే కాళ్ళు నొక్కుదామని చూస్తున్నా. ఏమో మరి నీ నటననో నిజమైన ప్రేమనో నాకు అర్థమైతలేదు. హై, గట్లాంటివేమదినా, నీ మీద నాకు చాలా ప్రేమ. అవునే రత్నమ్మ, నీ అత్త రాదేమే ఇంతసేపు అయినా కూడా? ఆగో, ఎప్పుడొచ్చినావు బిడ్డ? ఈ పుటకుల దానికి వాసన వచ్చొచ్చిందా లేకపోతే ఇది వచ్చిందా నచ్చిందా? ఆ, ఇంతకు ముందే వచ్చిన పెద్దమ్మ. అందరు బాగున్నారా? ఏదో బిడ్డ, ఇట్లా బతుకుతున్నామా అంటే బతుకుతున్నాము. బీపీలాయే, షుగర్లాయే, అన్ని రోగాలు ఇదైనాయి. మరి ఏం చేయాలి ఇక? ఇంత రామ కృష్ణ అనుకుంటా ఏదో గంజో కల్లో తాగి బతుకుతున్నాము. నీకేమే మంచిగున్నవే పెద్దమ్మ, నీ అసుంటోళ్ళు ఇంకా ములుక్కుంటా ఒక మూలన కూర్చొని ఉంటారు మా దగ్గర అయితే. నువ్వు మంచిగా గట్టిగున్నవే, కళ్ళు తాగుకుంటా ఇంకా గట్టిగా అవుతున్నావు. ఎందుకు తాగదు ఇది? లొట్లకు లొట్లు కళ్ళు తాగుతుంది కాబట్టే ఇట్లా చింతకట్టోలే గట్టిగున్నది. అంతా తర్వాత మాట్లాడుకుందాం గాని, వంకాయ పప్పుచారు చేసిన బిడ్డ, పా తిందు గాని. ఇక మీ వదిన నీకు పెడతాది, దానికే సరిపోదు కుండల కుండలు. ఇక మనకు కారమో రొట్టెనో ఇస్తది. ఇక నువ్వు అంత దూరంకే నచ్చి కారం రొట్టె తింటావు బిడ్డ, ఇంట్లో తిందుపా. ఆ, నేనేడ పెడతానే, నువ్వుగాంగ పెడతావు. వచ్చిన చుట్టాల కల్లా చికెన్లు మటన్లు మస్తు వండి పెడతావట. ఊరంతా పుట పుట ఊరంతా డప్పు సాటిచ్చినట్టు సాటిస్తున్నారు మంచిదని. యాడైతే ఏముంది పెద్దమ్మ, అందరం మనోళ్ళమే కదా. ఏమే రత్నమా, వచ్చిన చుట్టంకు కనీసము ఇంత వండి పెడతా అని కూడా అనవాయే. బాగానే వడియాలు బిడియాలు వేసుకొని తిన్నట్టున్నావు కదా, వాసన వస్తుంది. దీనికి ఎప్పటికి నా మీదనే ఏడుస్తుంది, నా మీద ఏడ్చేదాకా దీనికి తెల్లారది పొద్దుముక్కది. ఏమో నోట్ల నోట్ల గులుక్కుంటున్నావు, బయట కను. ఆ, ఏం లేదు అత్తమ్మ, వండి పెడతా అంటున్నా. సరే మరి ఇంకెందుకు ఆలస్యం, పో పోయి జరా వంట చెయ్యు. ఇది చుట్టాలచ్చిర్రని ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నది, నా మీద పెత్తనం చేస్తున్నది. ఈ ముసల్దాన్ సంగతి తర్వాత చెప్తా, ఇప్పుడేమన. దానికి ఎందుకు చెప్పినవే పెద్దమ్మ, దాని ఒళ్ళు వంగది, మనకు వండి పెట్టది. ఆ, దానికి చేసుకోనికైతే అన్ని రకాల వంటలు చేసుకుంటదట, మనకు అసుంటోళ్ళకు పెడతా అదే. ఆ, ఎందుకు వండది? వండకపోతే దాని తాట తీయడానికి ఉన్నా కదా నేను. నువ్వే మనకు బదలం కాకు, దాని తాట ఎట్లా తీయాలనో నేను తీస్తా రేపటి నుంచి. ఈ రోజే వచ్చినా కదా అని ఊకుంటున్నా. రేపటి నుంచి చూడు, అదే గుజగుజ వండుకొని గుడ్లు మటను చికెను తింటుందట, అన్నకు ఏం పెడతలేదట. ఇక ఫోన్లో చెప్పుకుంటా అనేకము బాధపడబట్టే. అదే బిడ్డ తిండి పోతుంది, అదే తింటది, ఇంకొకరి గురించి ఆలోచననే చెయ్యదిగా. సరే, ఇప్పటి నుంచి చూడు, దాని కావురం ఉంచడానికే నేను వచ్చిన. పాయిగా తిందాము కావచ్చు వంట.
ఈ బోడదాని కోసము నేను గారాబంగా పెంచుకున్న కోడిని బిర్యానీ వండవలసి వచ్చింది. చికెన్ బిర్యానీ వండితిగా ఇలా కోసము. లేకపోతే ఊరంతా పచ్చి పులుసు పెట్టిందా అని చెప్పి పుట్ట పుట్ట చేస్తుంది ఇది. ఏమే వడ్డిస్తావా అని ఆలోచించుకుంటా నిలబడతావా? ఈ ముసల్దానికి ఎప్పుడన్నా తిన్న మొఖమా? కోడిని కోసిన మొఖమా? చుట్టాలు వస్తే ఎప్పుడెప్పుడు తిందామా అని ఆవురు ఆవురు అంటున్నదిగా. ఆ వస్తున్నా అత్తమ్మా, మీకోసమే కదా ప్లేట్లు తేవడానికి పోతే ఇప్పుడే. తినుండిగా, కడుపు నిండా తినుండిగా. గట్లనేమే పెద్దమ్మ వడ్డిచ్చింది, మిగతాది ఆయనతో తీసుకొని పోతుంది, దానికి సరిపోతుందో లేదో అనుకుంటున్నట్టుంది. అట్లనే చేస్తుంది అది, తిండిపోతుంది. 24 గంటల దానికి తిండి చింత తప్ప ఇంకో చింత ఉండదు. తినిగా ఎట్లనో అట్లా. మా అత్త అయితే ఆలస్యం చేయకుండా గపా గప తింటనే ఉన్నదిగా. ఎప్పుడన్నా కానిందా కానలేదా దీని ముఖంలో చెప్పు. తిను అది నా, అట్లా చూస్తున్నావు, సిగ్గు లేకుండా తిను. ఒసే సిగ్గు లేకుండా తిను కాదే, సిగ్గు పడకుండా తిను అనాలే. ఆ సారీ సారీ అదినా, సిగ్గు పడకుండా తిను. నాకు ఇటు దటన్నా అటు తిట్టన్నా ఏమనుకోకు జరా. సరేలే రత్న, నిన్ను నేనంట నన్ను నువ్వంటావు, అందులో ఏమున్నది? అంటావు అంటావు, నువ్వు అనడానికే పుట్టినవు, నేను పడడానికే పుట్టిననే.